హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే ఇన్స్టాంట్ దోశ చూపిస్తున్నానండి. హెల్తీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతగానో నచ్చుతుంది. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుంది. అలాగే దీనికి కాంబినేషన్లో మంచి చట్నీ కూడా చూపిస్తున్నాను. అది కూడా సింపుల్గా అయిపోతుందండి. మేము రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే చట్నీ కాబట్టి తప్పకుండా వీడియో కంప్లీట్గా చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పును కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అన్నీ దాంతోనే తీసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. పొడి బియ్యం పిండేనండి, తడి బియ్యం పిండి కాదు. అలాగే అరకప్పు శనగపిండి, బేసన్ అంటారు కదా, అది ఒక అరకప్పు తీసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ తీసుకోవాలి. అలాగే దాంట్లోకి ఒక పావు కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు మాత్రం పుల్లగా ఉండొద్దండి, స్వీట్గా ఉండాలి. తీయటి పెరుగు అయితే దోశ కమ్మగా ఉంటుంది. అలాగే ఒక కప్పు బంగాళదుంప ముక్కలు పైన పీల్ తీసేసి వేసేసుకోవాలి. ఉడికించిన అవసరం లేదండి, పచ్చిదే. ఒక టీ స్పూన్ జీలకర్ర, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే ఇంకో కప్పు కూడా వేసుకొని బంగాళదుంప ముక్కలు ఎక్కడా లేకుండా చాలా సాఫ్ట్గా మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, మనకు బంగాళదుంప కూడా పూర్తిగా నలిగిపోయింది. అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. మనము బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి తప్పకుండా ఇలా ఒక 15 నిమిషాలన్నా పక్కన పెట్టుకోవాలి, అది నానాలి కాబట్టి. ఇది నానేలోపు దీని కాంబినేషన్లో మంచి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. సింపుల్గా అయిపోతుందండి చట్నీ అయితే. మిక్సీ జార్ అదే తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు ఇవి వేయించినవి అండి, నా దగ్గర వేయించినవి ఉన్నాయి కాబట్టి తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ లేకపోతే వేయించి తీసుకోండి. అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదా, అది తీసుకోవాలి. అలాగే అరకప్పు కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే కనుక పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం అనేది ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 4 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను శుభ్రంగా కడుక్కున్నాక. మీరు దీంట్లోకి ఇంకా కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు వేసుకున్నా కూడా కొంచెం పులుపునెస్ అనేది వస్తుంది. నేనైతే వేయట్లేదండి, మేము రెగ్యులర్గా ఇదే చేసుకుంటాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. చూడండి, మీరు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలానే కూడా తినేయొచ్చు, లేదంటే దీనికి తాలింపు కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ తాలింపు చూపిస్తాను. స్టవ్ పైన చిన్న కడాయి ఇలా పెట్టేసుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ కూడా కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే చట్నీ కొంచెం ఉంది కాబట్టి.
అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటమన్నాక ఒక ఎండుమిరపకాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని పోపును వేసేసుకోవడమే. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది చట్నీ. నేనైతే రెగ్యులర్గా ఇదే చట్నీ చేస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ దోశకైతే మంచి కాంబినేషన్ చట్నీ అని చెప్పొచ్చండి. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. చట్నీ రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు దోశ బ్యాటర్ చూద్దాము. దోశ పిండి కూడా మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఎందుకంటే మనకు దోశ అనేది అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ వేయొద్దండి, ఒక చిటికెడు చాలు. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దోశ సాఫ్ట్గా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. మీరు ఐరన్ ప్యాన్ పైన అయినా కూడా ఈ దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాన్ స్టిక్ పైన ఇలా కొంచెం వాటర్ చిలకరించి అది వేడయ్యాక ఒక గరిటెడు పిండి వేసుకోవాలి. మనం వేసుకున్న ప్రతిసారి కూడా కింద నుంచి కలుపుకుంటూ వేసుకోవాలండి. పిండి అనేది కిందికి పోతుంది. మనం రవ్వ వేసుకున్నాక రవ్వ కిందికి పోతుంది కాబట్టి. దోశ కొంచెం కాలినాక ఒక టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకున్నాక చూడండి ఇలా మంచి కలర్ వచ్చే వరకు దోశ ప్యాన్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఎందుకంటే మధ్యలోనే కాలుతుంది, సైడ్ కాలదు కాబట్టి అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో దోశ. నెక్స్ట్ దోశ వేసుకునేటప్పుడు కూడా బ్యాటర్ని మాత్రం కింద నుంచి బాగా కలుపుకొని ఒక గరిటెడు వేసేసుకోవాలి. వేసుకొని దోశలు ఇలా ఒకదానిపై తర్వాత ఒకటి వేసేసుకోవడమే. తినడానికి వేడి వేడిగా అప్పుడే చేసిచ్చారనుకోండి, 1 2 తినే దగ్గర 4 తింటారు, అంత బాగుంటుంది ఈ దోశ. అలా అని దోశకి ఏవేవో ఇంగ్రీడియంట్స్ వేయలేదు కదండి. అందరి ఇళ్ళల్లో గోధుమ పిండి, శనగపిండి, అలాగే రవ్వ అనేది ఉంటుంది కదా. చాలా సింపుల్గా చేసుకునే ఈ దోశను డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.